ఓకే, సారీ మ్యామ్, లైవ్ ఎందుకో ఆఫ్ అయింది. లైవ్ అయితే ఆఫ్ అయింది. ప్లీజ్ జాయిన్ అవ్వండి ప్లీజ్. లైవ్ అయితే ఆఫ్ అయింది మ్యామ్, నేను చూసుకోలేదు, నేనైతే మాట్లాడుతూనే ఉన్నాను. లైవ్ ఎందుకో కట్ అయింది. ప్లీజ్ లైవ్లో అయితే జాయిన్ అవ్వండి ప్లీజ్. సారీ అండి, లైవ్ ఎందుకో ఆఫ్ అయింది. తన్మయి సిస్టర్, లైవ్ ఎందుకో ఆఫ్ అయింది సిస్టర్, ప్లీజ్ జాయిన్ అవ్వండి. హాయ్ మా, హాయ్ రా. ఈ లైక్ నెంబర్స్ ఇలానే ఉంచాను, నేనైతే ఏం మార్చలేదు. ఓకే, లైక్ నెంబర్స్ అయితే ఇలానే ఉన్నాయి. ముప్పల అరుణ గారు, మీ లైక్ నెంబర్ కూడా రాశాను కదండి. ఎందుకో లైవ్ సడన్గా అయితే ఆఫ్ అయింది సిస్టర్, సారీ అండి, సారీ. ఎందుకని ఆగిందో తెలియలేదు, సడన్గా అయితే లైవ్ ఆగిపోయింది. ఫాస్ట్గా ఫాస్ట్గా లైవ్లో జాయిన్ అయిన వాళ్ళైతే స్క్రీన్ పైన అయితే డబుల్ ట్యాప్ చేయండి ప్లీజ్. ప్లీజ్. 80 లైక్స్ అసలు రీచ్ అవుదామంటే అది 56 దగ్గర అక్కడ ఆగిపోయింది, 57 లైక్స్ దగ్గర. ఓకే, మార్నింగ్ తీద్దామా? కామెంట్ పిక్కర్ గివ్ అవేలో తీద్దామంటారా? లేదు ఎవరైనా జాయిన్ అవుతారంటారా? ఓ 10 మినిట్స్ చూద్దామండి, ఎవరైనా జాయిన్ అయితే ఓకే, లేదంటే అలానే చేద్దాం. Okay Satyavathi sister, 4 like, like number 4. Okay okay sister. Hi Vinnu అక్క, హాయ్. స్క్రోలింగ్ అయితే తీద్దామండి. ఇందాక మరి లైవ్ ఆఫ్ అయింది కదా, లైక్ నెంబర్స్ అయితే చేంజ్ అవుతాయి కాబట్టి స్క్రోలింగ్ అయితే తీసుకుందాం. ఓకేనా, స్క్రోలింగ్ అయితే తీసుకుందాం. మీరైతే లైవ్లో జాయిన్ అయ్యి లైక్స్ అయితే ఇచ్చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. ఓకే
ఈ కౌగిలింత.
ఓకే ఓకే అండి, స్క్రోలింగ్ తీద్దామండి, స్క్రోలింగ్ తీద్దాం. ఇందాక లైవ్లో ఉన్న వాళ్ళందరూ ఒక్కసారి జాయిన్ అవ్వండి. Okay sister, okay.
లైక్స్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఇందాక గివ్ అవే ఇద్దామంటే లైవ్ అయితే ఆఫ్ అయింది కదా. ఫాస్ట్గా ఉన్న వాళ్ళైనా లైక్ నెంబర్స్ అయితే ఇవ్వండి. లైక్ నెంబర్స్ ఇస్తూ ఉండండి. ఎవరైనా జాయిన్ అయితే తీద్దాం, లేదంటే కామెంట్ అయితే చేయండి. కామెంట్ పిక్కర్ గివ్ అవే అయితే తీద్దాం. ఈరోజు లైవ్లో జాయిన్ అయిన వాళ్ళు స్లిప్స్ అయితే రాశాను కదండి. మార్నింగ్ సేమ్ వాళ్ళే వస్తారో లేదో చూసి ఆ లైవ్లోనే కామెంట్స్ చేయించి కామెంట్ పిక్కర్ గివ్ అవే అయితే తీసుకోవచ్చు. ఓకేనా? లేదు ఇప్పుడు వస్తే ఇప్పుడే తీసేద్దాం. ఓకే ఓకే సూపర్. ఓకే మా, thank you. ఓకేనా ఫ్రెండ్స్, డీటెయిల్గా చెప్తున్నానండి, ఒక్కసారి అయితే వినండి ఫ్రెండ్స్. ఈ లైవ్కి అందరూ జాయిన్ అయితే ఓకే అండి. ఈ స్లిప్స్లో ఉన్న వాళ్ళందరూ లేటుగా జాయిన్ అయ్యి ఉన్నవాళ్ళే, వాళ్ళందరూ ఉంటే బెటర్. లేదు అని అంటే లైవ్ మార్నింగ్ లైవ్లో ఈ నేమ్స్లో ఉన్న వాళ్ళు జాయిన్ అవుతారో లేదో చూసి వాళ్ళందరినీ కామెంట్ చేయమని కామెంట్ పిక్కర్కి ఇవి అయితే తీద్దాం. ఓకేనా? ఓకే. బట్ ఇప్పుడు మీరు 5 వాచింగ్ ఉన్నారు కదా, మీ 5 మెంబర్స్కి ఇచ్చేస్తే లైవ్ ఆఫ్ చేసి మీకు కావాల్సిన వాళ్ళకి ఇచ్చి వెళ్ళిపోయారు అంటారు. దాని గురించి సిస్టర్ అంతే. లైవ్లో రేపు అందరూ ఉంటారు కాబట్టి నేను వాళ్ళ ముందే లైవ్లో చెప్పి కామెంట్ పిక్కర్ గివ్ అవే తీస్తే ప్రాబ్లం ఉండదు. లేదు ఇప్పుడు ఈ లైవ్లో నేను సపరేట్గా సెలెక్ట్ చేస్తే మీ రిలేటివ్స్కి ఇచ్చారు అట్లా ఇట్లా అంటారు. ఒక్కసారి మీరే ఆలోచించండి. ఓకే అంటే ఓకే. ఓకే సత్యవతి సిస్టర్, అందరూ కూడా కామెంట్లో అయితే కామెంట్స్ పెట్టేయండి. నేను మార్నింగ్ లైవ్లో మళ్ళీ ఒక్కసారి అందరికీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే, ఇప్పుడు ఎన్ని లైక్ నెంబర్స్ ఉన్నాయో ఈ స్లిప్స్ ఇలానే ఉంచుతానండి. ఈ లైక్ నెంబర్సు ఈ స్లిప్స్ ఇలానే ఉంచి మార్నింగ్ లైవ్లో వీళ్ళందరూ వచ్చారో లేదో చూసి వాళ్ళని ఇప్పుడు చేసిన లైవ్కి మార్నింగ్ కామెంట్స్ అయితే చేయమంటాను. ఓకేనా? ఇప్పుడు ప్రజెంట్ లైవ్లో ఉన్న వాళ్ళైతే కామెంట్స్ అయితే పెట్టేయండి ఆ లైవ్కి. లైఫ్ బాయా మ్యామ్? లైఫ్ బాయ్ నేనేమన్నాను?
లైవ్ బాయ్ మీ అది నాది. ఓకే అండి. మళ్ళీ live. No no sister, live అయితే ఇందాకటిది ఆఫ్ అయిపోయింది కదా, మధ్యలో కట్ అయిపోయింది గివ్ అవే తీయకముందు. బట్ ఏంటంటే ఇప్పుడు లైవ్లో ఉన్న వాళ్ళు ఈ లైవ్కి అయితే కామెంట్స్ అయితే చేయండి లైవ్ అయిపోయాక. ఓకే, అదే ఇందాక కట్ అయిన లైవ్కి అయితే కామెంట్స్ చేయండి, అందరికీ కామెంట్ పిక్కర్ గివ్ అవే అయితే తీస్తాను. ఓకే, ఇప్పుడు 18 live. Okay okay ma'am, okay అండి, okay, no problem. Comment picker give away అయితే మార్నింగ్ తీద్దామండి. 4 వాచింగ్ ఉన్నారు. ఈ 4 మెంబర్స్కి నేను సెలెక్ట్ చేస్తే బట్ అందరూ ఫీల్ అవుతారు. ప్లీజ్ మీరందరూ కూడా మేడం ఇప్పుడు నేను తీస్తే ఏమంటారంటే కావాల్సిన వాళ్ళకని చెప్పి సపరేట్గా లైవ్ కట్ చేసి మళ్ళీ లైవ్ పెట్టి తీసినట్టు ఉంటుంది మ్యామ్, అది నా ప్రాబ్లం. ఓకే, ఇప్పుడు నేను ప్రజెంట్ వాచ్ చేస్తున్న వాళ్ళకే తీస్తే మీరు ఇలా చేశారు అంటారు, దాని గురించి నేను అంటున్నాను. మీరందరూ ఓకే సలీమా సిస్టర్, ఓకే అండి, ఓకే. మీరు ఇప్పుడు వాచ్ చేస్తున్న వాళ్ళందరూ ఇందాక కట్ అయిన వీడియోకైతే కామెంట్స్ అయితే చేసేయండి ఫ్రెండ్స్. ఆ కామెంట్స్కి కామెంట్ పిక్కర్ తీద్దాం. ఓకే, లేదు మేడం ఇప్పుడు తీయాలి మీరు. లేదు లేదు అలా ఎలా తీస్తారు? రాధికా సిస్టర్ అవును ఇప్పుడే తీద్దాం అంటున్నారు. ఇప్పుడు తీస్తే సిస్టర్ లైవ్లో 9 వాచింగ్ ఉన్నారు, 12 లైక్స్ ఉన్నాయి. మార్నింగ్ ఏమంటారంటే ఇప్పుడు రిజ్జు సిస్టర్ ఉన్నారు, సలీమా సిస్టర్ ఉన్నారు, విన్ను అక్క ఉన్నారు, వీళ్ళంతా ఉన్నారు కదా, నేను వీళ్ళ ఎవరికి వచ్చినా సరే మీ వాళ్ళకి ఇచ్చుకున్నారు అంటారు, అవునా కాదా? మీ వాళ్ళు కాబట్టి ఇచ్చేసారు అంటారు. బట్ ఎందుకు ఇవన్నీ లేకుండా మార్నింగ్ అయితే కామెంట్ పిక్కర్ తీసామనుకోండి ఎవరికి ప్రాబ్లం ఉండదు. మనం ఏం కాదులే మేడం తీయండి, ఎవరైనా సరే ఒక్కరే కదా వచ్చేది. అవునరా ఒక్కరే వస్తారు, 10 వాచింగ్ ఉన్నారు కదా. ఈ స్లిప్స్లో ఈ 10 మెంబర్స్లో వాళ్ళు వాచింగ్లో ఉన్న వాళ్ళ నేమ్ లేకుండా వేరే వాళ్ళ నేమ్ వచ్చింది అనుకోండిరా, వాళ్ళు స్కిప్ అవుతారు. నెక్స్ట్ నేను తీస్తాను, వాళ్ళు ఏమంటారు, మేము లేకుండా తీశారు మీ వాళ్ళు కాబట్టి వాళ్ళే జాయిన్ అయ్యారు అంటారు. అది అంతే తప్ప వేరేలా అయితే ఏం కాదు. అదిగోండి వాచింగ్ మళ్ళీ 4కి వచ్చేసింది, వాచింగ్ 4కి వచ్చేసింది.
కామెంట్ పిక్కర్ అయితే తీద్దామా, కామెంట్ పిక్కర్ తీద్దాం, తీయండి. వేరే వాళ్ళ నేమ్స్ వచ్చినా ఇవ్వండి మేడం, వాళ్ళు ఆల్రెడీ వచ్చే లైక్ ఇచ్చారు కదా. అవును సిస్టర్, ఇందులో ఏ స్లిప్ అయితే సెలెక్ట్ అయ్యారో ఆ స్లిప్కి అయితే ఇచ్చేద్దామా మరి, ఓకేనా? ఇందులో ఫస్ట్ స్లిప్ ఏదైతే వస్తుందో ఆ స్లిప్ విన్నర్ని మనం పిక్ చేద్దామా? ఇలా మీకు డీల్ ఓకే అంటే ఓకే. ఓకే, ఇందులో ఎవరికి వచ్చినా సరే ఫస్ట్ స్లిప్ ఏదైతే తీస్తానో వాళ్ళకైతే ఇచ్చేస్తాను గివ్ అవే, ఓకేనా? ఒక్కసారి చెప్పండి. అదిగోండి హన్విత గారు జస్ట్ ఇప్పుడు జాయిన్ అయ్యారు కదా, ఇప్పుడు జాయిన్ అయిన వాళ్ళకి వస్తే మీరు ఫీల్ అవుతారా లేదా చెప్పండి. ఓకే, చూస్తారులే, ఎవరికి వచ్చినా ఓకే. ఓకే, అందరూ ఓకే పెట్టేయండి, తీద్దామైతే. అందరూ ఓకే పెట్టండి. ఓకే, కృష్ణ నాదెండ్ల గారు మీరు పెడుతున్నారు, మిగతా వాళ్ళు కూడా పెట్టేయండి, మిగతా వాళ్ళు కూడా పెట్టేయండి. Okay Radhika sister, okay okay. Pandu cups ఇద్దరు లేలేక Pandu cups. Hanvitha sister madam కదా సిస్టర్, అలా అనుకుంటే ఓకే మా, అలాగ అనుకోకుండా ఏమన్నా అనుకుంటారని నేను ఫీల్ అవుతాను అంతేరా. ఏం లేదు, ఏదన్నా మళ్ళీ నేనే కావాలని పిక్ చేసి మిమ్మల్ని వాచింగ్ ఉంచి తీయించానని ఎవరన్నా అనుకుంటారేమోనని నా భయం అంతే. ఓకే
का है ना कब से।
ఓకే, కప్స్ ఆన్సర్ ఇదియా? ఓకే లక్ష్మీ సిస్టర్, ఇందాక మీరు లైవ్కి వచ్చారు కదా, లక్ష్మీ సిస్టర్ ఇందాక వచ్చి లైక్ ఇచ్చి వెళ్ళారు కదా, మీరు ఒకసారి చెప్పండి. ఇందాక లైవ్కి వచ్చి లైక్ ఇచ్చి వెళ్ళారు కదా. కదా! అవును సిస్టర్. అవును. బట్ ఏంటంటే ఏదన్నా ఫీల్ అవుతారనైతే భయం సిస్టర్ నాకంతే. ఛానల్ న్యూ ఛానల్ కదా! లైవ్‌లో ఏంటంటే కామెంట్స్ ఇదిగా ఇస్తారని భయం నాకంతే. లైవ్‌లో కామెంట్ మీ దగ్గర విన్ అయినా ఇవ్వలేదు. లేదంటే మీకు కావాల్సిన వాళ్ళని పెట్టుకొని ఇస్తారు. ఇట్లా అంటారని భయం అంతే. స్వాతి గారు ఇందాక లైవ్‌కి మీరు రాలేదు కదా సిస్టర్. మీరైతే కామెంట్ చేయండి. కామెంట్ పిక్కర్ గివ్ అవే అయితే రేపిస్తాను సిస్టర్ కొంతమందికి. ఇప్పుడు ఈ లైవ్‌కి వచ్చిన వాళ్ళకి ఏం ఫీలింగ్ ఏం పోతుంది మేడం ఇక్కడ వాళ్ళది కదా కదా, yes okay. Hi Krishna Nadendla sister. Lakshmi అక్క మీరు ఇందాక వచ్చారు కదా లైవ్కి, వచ్చి లైక్ ఇచ్చి వెళ్ళారు కదా. లక్ష్మి 3969. అందరూ అలాగ అనుకోరు కదా సిస్టర్. ఇప్పుడు మీరు సపోర్ట్ చేసినా కొంతమంది అర్థం చేసుకోగలరు, కొంతమంది ఏంటంటే నా నేమ్ని బట్టి మీరు నా రిలేటివ్ ఏమో అనుకుంటారు. ఓకే హన్విత గారు, మీరు ఈ లైవ్కే కదా జాయిన్ అయ్యారు. లక్ష్మి అక్క అయితే ఇందాక వచ్చి లైక్ ఇచ్చి వెళ్ళారు, దాని గురించి లక్ష్మి అక్క నేమైతే రాశాను నేను. హన్విత సిస్టర్ మీరు కూడా ఈ లైవ్కి కామెంట్ అయితే చేయండి. ఇప్పుడు ఈ లైవ్లో ఉన్న వాళ్ళు ఈ లైవ్కి కామెంట్ చేయండి. మార్నింగ్ కామెంట్ పిక్కర్ గివ్ అవే తీద్దాం, ఓకేనా? ఓకేనా సిస్టర్? ఇవైతే ఇందాకటి లైవ్లో చాలా సేపటి నుంచి వెయిట్ చేసిన వాళ్ళ నేమ్స్ అండి ఇవి. ఇందాక 2 అవర్స్ వెయిట్ చేసిన వాళ్ళ నేమ్స్ అండి ఇవి. ఓకే సిస్టర్, ఓకే తీసేస్తున్నాను. ఏమీ అనుకోకపోతే నాకు ప్రాబ్లం లేదు సిస్టర్. మీరేమి అనుకోను అని మీరంతా భరోసా ఇస్తే నాకు నో ప్రాబ్లం. ఓకే, నాకు ముందు లైన్లో నా నేమ్ వచ్చింది, నెట్వర్క్ స్లో. అవునా సిస్టర్? Okay okay. Rijju एक पिक करो. Okay okay sister. Haritha sister మీ నేమ్ ఇందులో ఉంటే ఖచ్చితంగా వస్తుంది. హరిత సిస్టర్ ఉంది, రాసాం కదా ఇందాక మనం, మీ నేము ఉంది. ఓకే నీకా అచ్చా మిలాక నీకా. ఓకే బాబుతో అయితే తీపిస్తున్నానండి. ఏ లైక్ నెంబర్ ఫస్ట్ ఎవరికైతే వస్తుందో వాళ్ళే. ఏ కరెక్ట్గానే రఖే. ఓకే ఎవరికి వస్తే వాళ్ళేనండి, ఫీల్ అవ్వమాకండి ఫ్రెండ్స్. ఓకే నేనైతే జెన్యూన్గా తీస్తున్నానండి, ఇందులో ఎవరిని కావాలని అయితే ఇన్వాల్వ్ చేసుకొని తీయట్లేదు. ఒకరోజు ఒకరికి వచ్చి కదా సిస్టర్. ఈరోజు ఒకరికి రావచ్చు, రేపు ఇంకొకరికి రావచ్చు. ఖచ్చితంగా అయితే వస్తాయి గివ్ అవేస్, ఎవ్వరూ ఫీల్ అవ్వకండి. ఓకే, బట్ నేమ్ అయితే ఇచ్చారండి. ఫస్ట్ నేమ్ మీ ముందే రివీల్ చేసేస్తున్నాను. అదిగోండి, సలీమా సిస్టర్కి అయితే వచ్చింది. 52 లైక్ సలీమా సిస్టర్కి అయితే వచ్చింది. Salima sister 52 like. Okay, ఓకేనా సిస్టర్? ఓకే ఓకే సిస్టర్, ఇంకొక నిమిషం అండి. ఈ నేమ్స్ కూడా ఒక్కసారి అయితే మీకు చూపిస్తాను సిస్టర్, ఎందుకంటే లైవ్ ఆఫ్ అయింది కదా, ఈలోపు నేను ఏదన్నా మార్చొచ్చు. రాధిక రాధిక సిస్టర్, ఓకేనా అండి? రాధిక రాధిక గారు. ఓకే, నెక్స్ట్ కే ప్రియాంక గారు. ఓకే, పావని గారు, కృష్ణా నాదెండ్ల గారు, భానుసాగర్ గారు. ఓకే, ఇమ్మడి సత్యావతి గారు. ఓకేనా సిస్టర్? ఓకేనా? మీరు ఏం పెద్ద పోయింది ఏమీ లేదు మేడం, మీరు అనవసరంగా టెస్ట్. అది కాదు హరిత సిస్టర్, బట్ ఏమనుకుంటారా అని. అవును మేడం, మీరు మళ్ళీ లైవ్కి. Thank you so much ma'am, thank you so much అండి. Love you Haritha sister. ఇలా అర్థం చేసుకుంటే చాలు సిస్టర్. నాకేంటంటే భయం సిస్టర్, ఛానల్ న్యూగా స్టార్ట్ చేశాను కదా, దాని గురించి ఏదన్నా లైవ్లో కామెంట్స్ బ్యాడ్గా ఇచ్చినా సరే అదే పట్టుకుంటారు కదా సిస్టర్, దాని గురించి భయం సిస్టర్ అసలు. Thank you so much అండి. ఇలా లైవ్లో అర్థం చేసుకొని సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరికి కూడా thank you so much. Shravani Shravani గారు thank you అండి, thank you. మేము మీకు సపోర్ట్ చేస్తాం. Thank you so much అండి, thank you. No problem. Lakshmi sister thank you so much అండి. చెర్రీ సిస్టర్ thank you మా. ఓకే, సలీమా గారు గివ్ అవే విన్నర్. మీరు కావాలని చేస్తే మీ తప్పు మేడం, మీరు అందరూ సపోర్ట్ తీసుకుని చేశారు, మీరు తప్పు ఏమీ కాదు. Thank you, thank you so much madam. మాకు కామెంట్ వస్తున్నాయా మేడం? వస్తున్నాయి చెర్రీ గారు, వస్తున్నాయి. బట్ ఈరోజు గివ్ అవే విన్నర్ అయితే సలీమా సిస్టర్ అండి. ఓకేనా సలీమా సిస్టర్? మీరైతే ఈ కప్స్ని అయితే సెలెక్ట్ చేసుకోండి. ఈ కప్స్లో ఒక కప్ అయితే సెలెక్ట్ చేసుకోండి, అందులో ఏది ఉంటే అది మీకే. ఓకే, ఈ కప్స్లో అయితే ఒక కప్పు సెలెక్ట్ చేసుకోండి సలీమా సిస్టర్. వీటిలో అయితే క్యాష్ బ్యాక్ అయితే పెట్టానండి. 3 కప్స్లో కూడా క్యాష్ బ్యాక్నే పెట్టాను. గిఫ్ట్ క్యాష్ బ్యాక్ అయితే పెట్టానండి. ఎందులో ఎంత క్యాష్ బ్యాక్ వస్తుంది అన్నది సలీమా సిస్టర్ డిసైడ్ చేసుకుంటారు. ఇప్పుడు నెంబర్ 1 2 3 మీ ఇష్టమే, మీరు నెంబర్ సెలెక్ట్ చేసుకోండి. 1 2 3 నెంబర్స్ అయితే ఉన్నాయి. ఓకే, బౌల్స్ మీదే ఉన్నాయి చూడండి సలీమా సిస్టర్, బౌల్స్ మీద ఉన్నాయి నెంబర్స్ అయితే. మీకు ఏది కరెక్ట్గా క్యాప్చర్ అవుతుందా? Cherry sister no problem sister, next time better luck sister. వస్తుంది, తప్పకుండా అయితే వస్తుంది. ఓకే, తప్పకుండా అయితే వస్తుంది. గివ్ అవే విన్నర్కి గివ్ అవేకి 1 మంత్ అయితే గ్యాప్ ఇస్తున్నాను సిస్టర్, డెఫినెట్గా వస్తుంది. ఇంత మంచిగా సపోర్ట్ చేస్తున్నారు మీకు ఏమన్నా. 2 కన్ఫామ్నా సిస్టర్? సలీమా సిస్టర్ 2 కన్ఫామ్నా? కన్ఫర్మ్ అయితే కన్ఫర్మ్ అని అయితే పెట్టేయండి. ఈరోజు నేను కూడా పెట్టలేదు. ఓకే, 40 రూపీస్ క్యాష్ బ్యాక్ అయితే వచ్చింది సలీమా సిస్టర్. 40 రూపీస్ క్యాష్ బ్యాక్ అయితే విన్ అయ్యారు. నెక్స్ట్ బౌల్స్ కూడా పిక్ చేసేస్తాను. ఓకే, ఇదిగోండి సల్మా సిస్టర్, మీ నేము, మీ క్యాష్ బ్యాక్. ఓకే, ఈ విధంగా అయితే స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. ఈ విధంగా స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. ఓకే, నెక్స్ట్ 1లో ఏముందో చూద్దాం. 1లో 50 రూపీస్ క్యాష్ బ్యాక్ ఉంది. 3లో అయితే 30 రూపీస్ క్యాష్ బ్యాకే ఉంది. చూపిస్తున్నాను సిస్టర్, చెర్రీ సిస్టర్. ఓకేనా? ఓకేనా? కంగ్రాట్స్ సిస్టర్ సలీమా గారు. మీరైతే ఈ విధంగా స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. ఓకేనా? స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. మార్నింగ్ ఈ నేమ్స్ ఉంటే మళ్ళీ మార్నింగ్ ఇవే అయితే తీసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ అండి, గుడ్ నైట్. గుడ్ నైట్ అయితే చెప్పేయండి ఫ్రెండ్స్. ఓకే, రాలేదని ఎవ్వరూ ఫీల్ అవ్వకండి. ఈరోజు కాకపోతే రేపు వస్తుంది. మీరు ఇలానే ఎంకరేజ్ చేసి లైక్స్ ఇచ్చి కామెంట్స్ ఇస్తుంటే డైలీ 2 గివ్ అవేస్ అయితే తీస్తాను నేను. 2 గివ్ అవేస్ అయితే తీస్తాను.
Okay sister, bye అండి, good night, bye bye. Haritha sister bye, thank you for supporting అండి. చాలా మంచిగా అయితే సపోర్ట్ చేస్తున్నారు. Thank you so much, bye.